ప్రజా పోరాట యోధుడు మన కొండా లక్ష్మణ్ బాపూజీ అంటూ ఎక్స్ వేదికగా కొనియాడారు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఇవాళ తెలంగాణ ఉద్యమకారుడు కొండా లక్ష్మణ్ జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ ఈ వ్యాఖ్యలు చేశారు కేటీఆర్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఉవ్వెత్తున ఎగిసిన తెలంగాణ ఉద్యమంలో తన మంత్రి పదవికి రాజీనామా చేసి ఎందరో తెలంగాణ ఉద్యమకారులను స్ఫూర్తిగా నిలిచిన మహానేత అని కొనియాడారు. స్వాతంత్ర పోరాటం నుండి మొదలుకొని మలిదశ తెలంగాణ ఉద్యమం వరకు ప్రజా ఉద్యమాల్లో కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్వహించిన పాత్ర అనిర్వచనీయమని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధనకు సాగిన సుదీర్ఘ ఉద్యమానికి కొండా లక్ష్మణ్ ఎన్నో సేవలు అందించారని, కేసీఆర్ గారి సారథ్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ ఆయన నివాసంలోనే పురుడు పోసుకుందని తెలిపారు కేటీఆర్. రాష్ట్ర సాధన తర్వాత కేసీఆర్ ప్రభుత్వం కొండా లక్ష్మణ్ బాపూజీని సమున్నతంగా గౌరవించిందని, ట్యాంక్ బండ్ వద్ద ఆయన విగ్రహం ఏర్పాటు చేయటమే కాకుండా హార్టికల్చరల్ యూనివర్సిటీకి కొండా లక్ష్మణ్ పేరు పెట్టిందని ట్విట్టర్లో రాసుకొచ్చారు బీఆర్ఎస్ నేత.